ఏం చేస్తున్నావు నాన్న? కట్ చేస్తున్నావా? అదేంటిది అది? యాపిలా? కట్ చేస్తున్నావా? Very good. Next ఇదేంటిది నాన్న? Watermelon. Okay, very good. Cut చేయి. Very good. Next. Okay, లేదు ఉంది, అక్కడే ఉంది. ఇదేంటిది నాన్న? బనానా. Very good. Cut చేయి. కట్ చేసి ఎవరు పెడుతున్నాను ఇవన్నీ? మా అమ్మకు పెడతామా? మా అమ్మకు తినిపిద్దాం. నువ్వే తింటావా? ఇదేంటిది నాన్న? Very good, very good. Papaya. Next ఇదేంటిది నాన్న? Orange. Very good నాన్న. ఇవన్నీ కట్ చేసి జ్యూస్ చేద్దాం. Very good. Next ఇదేంటిది నాన్న? Grape. Very good. Cut చేసినావా? నెక్స్ట్ ఇదేంటిది? స్ట్రాబెర్రీ. వెరీ గుడ్ రా. కట్ చేయి, కట్ చేయి. ఇప్పుడు జ్యూసర్ తెచ్చి అన్ని జ్యూస్ చేసి మా అమ్మకు తాగిద్దాం. Very good.